రాజ్యాంగంలో ఉన్నదే చెప్తున్నా. ఈరోజు నాకు ఒక కంప్లైంట్ వచ్చింది. మరి ఆ కంప్లైంట్లో ఇరవై ఒకటిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పట్టబడ్డ ఒక వ్యక్తి వీళ్ళు వెళ్ళి అతను కన్ను పోగొట్టేసి తిరిగి మళ్ళీ అతనే కొట్టాడని చెప్పి ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఏలూరుపాడులో నలభై నాలుగు రోజుల పాటు అతన్ని జైల్లో పెట్టారు. రే ఇందాక రిప్రజెంటేషన్ వచ్చింది, ఏలూరుపాడు వాళ్ళు వచ్చి ఇచ్చారు, దోసరి పట్టరా. సో మరి అందులో చాలా స్పష్టంగా జోసెఫ్ కోనా జోసెఫ్ అనే వ్యక్తి మరి కంప్లైంట్ ఇచ్చాడు. కోనా జోసెఫ్ కాలేజ్ సర్టిఫికెట్లో చాలా స్పష్టంగా క్రిస్టియన్ అని ఉంది, ఆది ఆంధ్ర క్రిస్టియన్ అని. ఆయన ఇరవై రోజు ఇరవై సంవత్సరాల క్రితం ఇదే అంబేద్కర్ ఎక్కడైతే లేని గొడవను ఉన్నట్టుగా సృష్టించారో దాని రాయి మీద కూడా ఈయన క్రిస్టియన్ అసోసియేషన్ సభ్యుడు అని చెప్పి రాశారు. అలాగే ఆయన ఆధ్వర్యంలో స్థాపించబడ్డ church C S I church, Jaganmohan Reddy కూడా సిఎస్ఐ ఫాలో అవుతాడు. ఆ సిఎస్ఐ చర్చ్ కూడా మరి ఆయన పేరు చాలా ప్రముఖంగా మరి పాస్టర్ గారి పేరు కిందే మరి ఈయనకి ఏదో ఓ టైటిల్ పెట్టి పెట్టారు. అలాగే వారి తల్లిదండ్రులైన మరి వారి పేర్లు కూడా ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా అక్కడే ఏలూరుపాడులోని క్రిస్టియన్ శ్మశాన వాటికలో మరి పూడ్చిపెట్టారని, చక్కటి గ్రానైట్ స్టోన్తో వారి సమాధులు నిర్మించబడ్డాయని ఆ ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. పన్నెండు సంవత్సరాల క్రితమే వీరు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగిందట. అప్పటి వరకు మరి ఆ తర్వాత ఆయన విజృంభించి రకరకాల కేసులన్నీ కూడా పెట్టడం జరిగింది. చాలా ఆదాయం కూడా వస్తుందట. ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయిన వెంటనే డబ్బులు స్టేజ్ స్టేజ్కి కూడా డబ్బులు ఇస్తే మరి ఆయన దీన్ని ఒక వ్యాపారంగా మలుచుకున్నారని కూడా ఇందులో ఉంది. ఆయన అన్నగారు అబ్బాయి అయిన కోన రంజిత్ అనే వ్యక్తి కూడా మరి ఇలాగ తరచు రకరకాలుగా కేసులు పెట్టి ధన సముపార్జన చేస్తున్నారట మరి అని వారు ఆధారాలతో సమాధుల ఆధారాలతో, కాలేజీ రిజిస్టర్ ఆధారాలతో, చర్చిలోని వివరాలతో సహా ఆయన కేసు పెట్టడానికి అనర్హుడు. అనర్హుడైనప్పటికీ మరి అప్పుడు పోలీసులు మీరు కుమ్మక్కైపోయినట్టుగా ఉన్నారు అని చాలా స్పష్టంగా మరి ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఇస్తూ నాకు కూడా ఒక కాపీ పెట్టడం జరిగింది. ఇందులో నిజానిజాలు డెఫినెట్గా తేలుస్తారు. మళ్ళీ చెప్తున్నా, మొహాటం లేకుండా చెప్తున్నా, రాజ్యాంగాన్ని నేను అనుసరిస్తాను. నిజమైన అంబేద్కర్ గారి భక్తుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అమలు విషయంలో మరి ఎక్కువసార్లు అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసిన వ్యక్తిగా కూడా మరి బహుశా నేనే అగ్రస్థానంలో ఉంటానేమో. I'm respecting Doctor B R Ambedkar. I I'm not against Christianity. Doctor B R Ambedkar, he was never a Christian. He never liked that religion. I don't know why, though I don't have anything against any religion. But ఆయన బౌద్ధాన్ని స్వీకరించారు పెద్దలు అంబేద్కర్ గారు. ఇప్పుడు నేను చట్టాన్ని ఫాలో అవ్వండి, రాజ్యాంగాన్ని ఫాలో అవ్వండి అంటే భూమి బద్దలైపోద్ది, అది కలిపేస్తా, ఇది కలిపేస్తా, అసలు కొట్టేయండి, కొట్టేస్తే అవార్డు ఇస్తా అని ఇలా రకరకాలుగా మాట్లాడటం అది ఎంతవరకు సమర్థనీయం? విజ్ఞులైన ప్రజలు ఆలోచించండి. ఈవెన్ దళిత సోదరులు కూడా ఆలోచించండి. మీకున్న రిజర్వేషన్లు అర్హత లేని వారు, మతం మారిన వారికి అర్హత లేదని రాజ్యాంగంలో స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా మీకున్న రిజర్వేషన్లన్నీ కూడా తీసుకొని పోతూ ఉంటే మీ తరపునే నేను మాట్లాడితే మరి మీకు సమర్థించవలసిన అవసరం లేదా? నిజంగా ఇరవై రెండు శాతం నేను ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పాను ఆంధ్ర, ఎందుకంటే ముప్పై మూడు వేల దేవాలయాలు ఉంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల చర్చిలు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలోనే చెప్పారు. బట్ చూస్తే ఆన్ పేపర్ రెండు పర్సెంటే. ఏమైపోయారు? రెండు పర్సెంట్ పాపులేషన్కి ముప్పై వేల చర్చిలు అవసరమా? కామన్ సెన్స్ పాయింట్ కదా. ప్రశ్నిస్తే తప్ప కొట్టేస్తారట్రా?
కాదమ్మా, మీరే ఆలోచించు. నేను న్యాయబద్ధంగా మాట్లాడుతున్నా. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల చర్చిలు ఉంటే కేవలం రెండు శాతం ఎలా కరెక్ట్ అని నేను ఎప్పుడో మాట్లాడి, ఇప్పుడు మాట్లాడింది కాదు ఇది. నేను ప్రధానమంత్రి గారికి కూడా సమర్పించా, గతంలో కూడా మాట్లాడా, అదే పాయింట్ నేను చెప్తున్నాను అంతే. నేను క్రిస్టియన్ వ్యతిరేకిని కాదు. క్రిస్టియన్ మతాన్ని క్రిస్టియన్స్ గౌరవించాలి, హిందూ మతాన్ని హిందువులు గౌరవించాలి అని చెప్తున్న వ్యక్తిని. నేను క్వైట్గా ఉంటే మా దేవాలయాలకి అడ్డు వచ్చిన దాన్ని మర్యాదపూర్వకంగా కడు జాగ్రత్తతో ఆ కర్రను తీసి పక్కన పెడితే దాని ఫ్లెక్సీని వాడుకుని కూడా నా మీద ఇంత నేలాప నిందలు వేస్తున్నారే, కొట్టండిరా తన్నండిరా అని చెప్పి ప్రోత్సహిస్తున్నారే, ఇది న్యాయమా? అన్యాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? ఎవడ వల్ల ఓడిపోయాడు? డిసెక్షన్ చేసి ప్రజలందరికీ చూపెట్టా జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం. ఇవాళ అతని పతనానికి నాంది నాతోనే మొదలైంది. అప్పుడు మొదలుపెట్టిందే నేను. మొన్న ఎప్పుడో చెప్పా, ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని నేను ఏదో లల్లల్లా భయపడిపోతున్నాను అన్నట్టుగా ఏదో పెట్టుకున్నారట. నేను గౌరవిస్తా, అందరినీ గౌరవిస్తా, ఎవ్వడికీ భయపడను. నాకు లేనిదే భయం, నేను ఇచ్చేది గౌరవం. సో నన్ను భయపెట్టాలని చూడకండి, నేను నిజమే మాట్లాడతాను. ఎవ్వడూ కూడా నన్ను తప్పు పట్టే అవకాశం నేను ఎప్పుడూ ఇవ్వను, ఎందుకంటే తప్పు చేయను కనుక. మళ్ళీ చెప్తున్నా, అన్యాయంగా కేసులు పెట్టద్దు. క్రైస్తవులు ఎవరు కేసులు పెట్టకండి. నిజమైన హిందువులు నిజంగా మిమ్మల్ని ఎవరన్నా అట్రాసిటీ చేస్తే పెట్టండి, ఎటువంటి తప్పు లేదు. బట్ మతం మారిన తర్వాత ఏ మతం మారితే మేము పెట్టకూడదా కేసులు, ఊరుకోరే అని అంటారా? భయపెట్టేస్తారా? చాలా తప్పు చేస్తానా ఏంటి? అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఫాలో అవటం నేరమా? అంబేద్కర్ గారిని మనస్ఫూర్తిగా గౌరవించడం నేరమా?
ఎనీహౌ, నేనే తప్పు చేయలేదు, అంబేద్కర్ గారిని ప్రేమించాను, గౌరవించాను, ఎటువంటి అగౌరవం చేయలేదు అని మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే తప్పుడు వార్తలు నమ్మేవాడిని నేనేమీ చేయలేను, నమ్మించాల్సిన అవసరం కూడా నాకు లేదు. నాలాగా అంబేద్కర్ గారి ప్రేమికులు చాలామంది ఉండొచ్చు అన్య కులాల్లో, అన్య మతాల్లో. ఒకవేళ వారి మనసు ఏమన్నా నేను నొప్పించుంటే, అయ్యా నేనేమి తప్పు చేయలేదు అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. తప్పుడు మాటలు వినొద్దు అని చెప్తున్నా. కానీ రాజ్యాంగ వ్యతిరేకాన్ని నేను సహిస్తూ ఊరుకోను అని కూడా చెప్తున్నా. ఎవరైతే తప్పు తప్పుడు కేసులు పెట్టారో, ఒక వ్యక్తి కన్ను పోగొట్టారో, there will be an enquiry undoubtedly. వారు చట్ట ప్రకారం రాంగ్ సర్టిఫికెట్తో అబ్టైన్ చేస్తే రాంగ్ సర్టిఫికెట్ రూల్స్ ఉన్నాయి, they would be punished with penalty and imprisonment. So కాబట్టి తప్పు చేయొద్దు, తప్పును ప్రశ్నిస్తే అల్లరి చేసుకోవద్దు. ఇదే మళ్ళీ మళ్ళీ కూడా నేను సఫ్ నిండు మనసుతో చెప్తున్నా. Please don't mistake me. I did not do anything wrong. I have great regard for all religions. I have great regard for Doctor Bhim Rao Ramji Ambedkar. అని పూర్తి పేరు తెలుసా? Bhim Rao Ramji Ambedkar is a Hindu, he was never a Christian. మా అందరికీ దండేసే హక్కు ఉంది. ఆ పేరులో రావడం ఉన్నాడు, ఆయన పేరులో రావడం ఉన్నాడు. మా అందరికీ ఆయనకు దండేసే హక్కు ఉంది. దండలు కూడా ఏనివ్వట్లా. సో అది కరెక్ట్ కాదు. జై భీమ్, జై రామ్, జై హింద్. ప్రశ్నలు ఉన్నాయా?
సార్, జగన్ డిక్లరేషన్ ఇవ్వాలనే గడప గడప మానేశాడు పర్యటన రద్దు చేస్తున్నారంటారు సార్.
అంతే. ఆయన డిక్లరేషన్ ఇస్తే ఆయన ప్రాబ్లమ్స్, హోమ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, మెనీ ప్రాబ్లమ్స్ రావచ్చు.
గతంలో చాలా మంది ఇచ్చారు, గతంలో చాలా మంది కూడా ఇచ్చారు కదా సార్.
అందరూ ఇచ్చారు, అందరూ ఇచ్చారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా రాలా, ఎందుకంటే తనకి ఇష్టం లేదు, తను ట్రూ క్రిస్టియానిటీ ఫాలో అవుతాను, తప్పులేదు.
ఈయన అసలు రానంటే గొడవ లేదు, వచ్చి సంతకం పెట్టనని చెప్పి మారం చేయడం
తప్పు.
అది ఆ అన్య మతాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పినప్పుడు గౌరవించాలి, ఆ మత సాంప్రదాయాన్ని గౌరవించాలి. అదే డిక్లరేషన్ ఇచ్చినా కూడా గురువాయూరప్ప టెంపుల్కి రానివ్వరు. యేసుదాస్ గారు లాంటి మహానుభావుడిని రానివ్వాల, ఎందుకంటే అక్కడ డిక్లరేషన్ సిస్టమ్ లేదు, వాళ్ళు రానివ్వరు అంతే. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోగలరా? ఏదో ముఖ్యమంత్రి కాబట్టి రోప్ చేసి వెళ్ళిపోయాడు. వేరే వాళ్ళు ఎవరో కూడా వెళ్ళరు, అన్య మతస్థులు అక్కడికి రానివ్వరు రానివ్వరు కాబట్టి.
ఫస్ట్.
ఎంతోమంది కమ్యూనిస్టులు అక్కడ, క్రిస్టియన్స్ కూడా కేరళలో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అయ్యారు. None of them could enter Guruvayurappa temple, ఎందుకంటే ఆ టెంపుల్ రూల్ అలా పెట్టుకున్నారు, ఆ దేవాలయం రూలు. సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు అక్కడ లేరు చైర్మన్గా ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మార్చేయడానికి. సో ఏ దేవాలయం రూల్స్ ఆ దేవాలయానికి ఉంటాయి. నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వు. దేవుడు విశ్వవ్యాప్తంగా ఉన్నాడు, అక్కడికి వెళ్ళి కాంట్రవర్సీ ఎందుకు చేయాలి? మా ధర్మాన్ని మేము గౌరవించుకుంటున్నాం, అన్య మతస్థుల్ని గౌరవిస్తున్నాం. డిక్లరేషన్ ఎవరో బాబు అన్నాం. సోనియా గాంధీ గారే డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారు. ఆవిడ సర్వాంతర్యామిగా దేశాన్ని పరిపాలించారు. అంటే ప్రజాస్వామ్యంలో డైరెక్ట్గా కాకపోయినా, ప్రధానమంత్రి కాకపోయినా, ప్రెసిడెంట్ కాకపోయినా she was powerful, అందరికీ తెలిసిందే ఆ రోజుల్లో. బట్ ఆవిడ కూడా సంతకం పెట్టారు. సో ఇందిరాగాంధీ అఫ్కోర్స్ ఆవిడ హిందూ, బట్ ఏమన్నా రూల్స్ ఉన్నాయని కూడా అడిగింది ఆవిడ. లేదు మీకు ఏదేమీ ఇబ్బంది లేదు. ఎవరైనా అడుగుతారు, ఎందుకంటే ఎంత గొప్పోడైనా గుళ్ళోకి వెళ్ళేటప్పటికి అతను ఒక సాధారణ భక్తుడు. దేవుడి ముందు ఎవడైనా తలంచాల్సిందే. ఏ బాగున్నావా అని ప్రధానమంత్రి అయినా కూడా అనడం. దేశానికి పాలకుడు కావచ్చు, రాచరిక రోజుల్లో కూడా ఎవరైనా దేవుడి ముందు తల దించాల్సిందే. నేను రూల్స్ మార్చేస్తాను, మా సుబ్బారెడ్డి ఉన్నాడు నా కోసం రూల్ మార్చేసాడంటే, ఇప్పుడు లేడు కదా సుబ్బారెడ్డి, ఆ రూల్ ఎందుకుంటాం? ఉండదు. చూద్దాం మరి ఆయనకి భగవంతుడు, ఆయన మనిషి మారితే అవకాశం తక్కువ, భగవంతుడు ఆయనకి దర్శనం అవకాశం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నా. అలాగే ముగించే ముందు మరొక్కసారి I'm the true follower of Doctor B R Ambedkar గారు అని మరొక్కసారి, భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు అని మరొక్కసారి సవినయంగా తెలియజేస్తున్నాను. But at the same time నాకు లేనిది భయం, నాకున్నది గౌరవం. I'm repeating. Thank you.